సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మీ పర్సు ఇలా ఉంటే మాత్రం ఒక్క పైసా కూడా మీరు కూడబెట్టలేరు. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. సుఖంగా సౌకర్యంగా బతకడానికి డబ్బు చాలా అవసరం. అయితే డబ్బులు ఎవరికీ ఊరికే రావు. కానీ కొంతమంది దగ్గర ఊరికినే ఖర్చయిపోతూ ఉంటాయి. మన దగ్గర డబ్బులు నిలవాలంటే లేదా మరి కాస్త ఎక్కువ సంపాదించాలంటే కొన్ని చిన్న చిన్న పద్ధతులు ఉంటాయి. అయితే మీరివి పాటించేటప్పుడు నేను ఇవన్నీ చేస్తున్నానాహో అని చాటింపు వెయ్యకూడదు. ఈ పద్ధతులు నిజంగా పనిచేస్తాయని మీరు నమ్మాలి. అప్పుడే మీకు కోరుకున్న ఫలితం లభిస్తుంది. మొదటగా మీ పర్స్ క్లీన్గా ఉంచుకోవాలి. ఒక్కసారి మీ పర్స్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ తెరిచి చూడండి. సూపర్ మార్కెట్ బిల్లులు, ఏటీఎం కార్డుతో డబ్బులు విత్డ్రా చేశాక వచ్చే స్లిప్, ఎవరెవరివో విజిటింగ్ కార్డులు, వాడని ఎక్స్పైర్ అయిపోయిన కార్డులు, ఒకటి కాదు రెండు కాదు, అవసరమైన వాటికన్నా అనవసరమైనవే ఎక్కువ ఉంటే మాత్రం మీరు వెంటనే చేయవలసిన పని మీ పర్స్, హ్యాండ్ బ్యాగ్ని క్లీన్ చేయడం. అక్కర్లేని కాగితాలన్నీ పారేసి మీ కరెన్సీ నోట్లని ఒక పద్ధతిగా నీట్గా సర్దుకోండి. మీ పర్సులో ఉన్న పెద్ద కరెన్సీ నోట్ని పర్స్ ఓపెన్ చేయగానే మీ వైపు చూస్తున్నట్లుగా అమర్చుకుంటూ సానుకూలమైన ఆలోచనలు చేయండి. అలాగే ఇంట్లో కూడా క్లటర్ లేకుండా క్లీన్ చేయండి. మీరు వాడే పదాలకి ఎంతో శక్తి ఉంది. ఈ పదాల శక్తి వల్ల ఎన్నో అనుకోని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు పైకి మాట్లాడే ముందు మీరు అనబోయే మాటల్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. మీకు బాగా డబ్బులు రావాలంటే అదే విషయాన్ని ఒక మంత్రంలాగా అనుకోవాలి. వీటినే ఎఫర్మేషన్స్ అంటారు. ఈ ఎఫర్మేషన్స్లో వాడే పదాలన్నీ జాగ్రత్తగా ఎంచుకోవాలి. వాక్యం సరిగ్గా ఉండాలి. ఇలా అనుకోవడం వల్ల డబ్బు పట్ల మీకున్న భావాలు మీకు తెలుస్తాయి. వాటిని సరి అయిన దారిలోకి మీరు మళ్లించుకోగలుగుతారు. ఉదాహరణకి ఇక్కడ ఇచ్చిన ఎఫర్మేషన్స్ చూడండి. ఇది ఒక ఐడియాకి మాత్రమే. మీకు నచ్చిన ఎఫర్మేషన్స్ మీరు రాసుకోవాలి. నేను బాగా డబ్బులు సంపాదించడానికి అర్హుణ్ణి. నా జీవితంలో ఎప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై వెనక్కి వస్తుంది. నా చుట్టూ ఎటు చూసినా డబ్బే ఉంది. ఇలా మీకు నచ్చే పద్ధతిలో మీరు ఎఫర్మేషన్స్ తయారు చేసుకొని వాటిని చెప్పుకుంటూ ఉంటే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. పొద్దున్న నిద్రలేవగానే, రాత్రి నిద్రకి ముందు, కారులో ఒక్కరే ఉన్నప్పుడు ఇలా ఈ ఎఫర్మేషన్స్ని పదే పదే రిపీట్ చేస్తూ ఉండటం వల్ల మీ జీవితంలోకి మీరు డబ్బును ఆహ్వానించగలుగుతారు. డబ్బు పట్ల మనలో కొన్ని వ్యతిరేక భావాలు ఉండి ఉండవచ్చు. డబ్బులేం చెట్లకు కాయవు, డబ్బులు కావాలంటే ఎంతో కష్టపడాలి, డబ్బులున్న వాళ్ళందరికీ ఆశ ఎక్కువ, ఇలాంటి ఇమేజెస్ని మీ మైండ్లోంచి తీసేయాలి. అప్పుడే పైన చెప్పిన పద్ధతులు మీకు హెల్ప్ చేయగలవు.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.